మేడం సారీ అండి, నేను ఏదో అనుకోకుండా జరిగిపోయింది. యాక్చువల్ మన మూర్తి గారు లేరండి, అకౌంటెంట్ మూర్తి గారు, ఆయన రాంగ్గా గైడ్ చేస్తే జరిగింది అలా. I'm really sorry అండి. సారీ.
నువ్వు?
సిద్ధు అండి, డ్రైవర్ని.
చూడమ్మా సిద్ధు, ఇప్పుడు ఆ కుర్చీ నా కాలికి తగిలిందనుకో, దాన్ని ఫోటో తీసి నా బెడ్రూమ్లో పెట్టుకుని ఎలాగైనా దాని మీద రివెంజ్ తీర్చుకోవాలని కక్ష కడతామా?
అబ్బా, ఆఫ్టర్ ఆల్ కుర్చీల మీద కక్ష ఎందుకు కడతామండి
కదా? నాకు నువ్వు కూడా అంతే. కుర్చీలు, సోఫాలు, డ్రైవర్లు, పనోళ్ళు, వీళ్లతో నాకెందుకు గొడవలుంటాయి? వెళ్ళు, వెళ్ళి పని చూసుకోమ్మా. పిన్ని, గీజర్ పనిచేయట్లేదు.
తెలుసు.
ఎందుకు?
కరెంట్ లేదు.
నాకు వేడి నీళ్ళు కావాలి.
రెడీ.
టవ్వల్లో ఉన్నాను, పంపించు.
పనిలో ఉన్నాను, కుదరదు.
పిన్ని తేకపోతే నేను ఒప్పుకోను.
నీ మొగుడు వచ్చి తెస్తాడు.
నా మొగుడుంటే నీళ్లు తేవడం ఏంటి, సబ్బు కూడా రుద్ది పెట్టేవాడు. పంపించు. నువ్వేంటి?
కింద బకెట్ ఉంది కదా అని.
ఉంటే తెచ్చేస్తావా?
జాయిన్ అయినప్పుడు ఏ పైన చేయమన్నారు కదండి, అందుకని.
అంటే మర్డర్ చేయమంటే చేసేస్తావా?
కత్తి చూపిస్తే లాయర్ గారింట్లో మర్డర్ చేయడం కంటే సుఖం ఏముంటుందండి?
ఆడాళ్ల బాత్రూంలోకి రావడానికి సిగ్గులేదు?
ఓయ్, ఆ బల్లి చూడండి, ఇంత పెద్ద పెద్ద కళ్ళు వేసుకుని ఎలా చూస్తుందో. ఆ బల్లు ఉందని చెప్పి మీరు స్నానం చేయడం మానేస్తారా? బల్లులు, పురుగులు, నాలాంటి డ్రైవర్లు వీళ్ళని పెద్ద పట్టించుకోకూడదండి. వాళ్ళని పట్టించుకొని బాగా ఒళ్ళు రుద్దుకొని స్నానం చేయండి. నేను ఇక్కడే వెయిట్ చేస్తాను, కావాలని ఇంకో బకెట్ కూడా తెస్తానండి.
నాతో వార్ చేస్తున్నావా? నాతో వారం రోజులు ఇంట్లోంచి పారిపోయేలా చేస్తాను.
చాలామంది కష్టపడి జోకులేసి నవ్విస్తారండి, అదేంటో మీరు కోప్పడితేనే భలే నవ్వు వస్తాయి.
ఏంటి కామెడీ చేస్తున్నావా నువ్వు నాతో? నాకేం భయం లేదు, స్నానం చేసేస్తాను. టవల్ తీసేనా? తీసేనా?
అయినా నేను మగాళ్ళు స్నానం చేస్తే చూడండి కదండి.
ఏయ్!
బ్రదర్, బయటికి వెళ్తే 2 షర్ట్లు తెచ్చుకో. నువ్వు కూడా 4 బిడీలు తెచ్చుకోవయ్యా.
ఏంట్రా
4 బిడీలు తెచ్చుకో, సిగ్గుపడి. అయ్య బాబాయ్, నువ్వు కూడా సిగరెట్లు తెచ్చుకో.
బీడీలా?
అయ్య బాబాయ్,
సిగరెట్ తెచ్చుకోవాలా? ఏం తెచ్చుకోవాలరా? నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావు తెలుసా?
ఎవరు ఎవరు?
ఎవరితో మాట్లాడుతున్నావు తెలుసా? నా చెప్పులు తురవటానికి కూడా సరిపో. నేను నీకు సిగరెట్ తేవాలా?
దా దా బయటికి రా, రా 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 రా.
బ్రదర్ బ్రదర్, ఏదో ఫ్రెండ్షిప్లో అడిగాను బ్రదర్. అయ్యా నా మాట బాబు.
ఆగరా. ఆ కాఫీ షాప్ చూసావా?
ఆ కాఫీ షాప్ చూశాను.
ఆ కాఫీ షాప్ చూసావా? నిన్నుందా?
లేదు.
అసలు అమెరికన్ కాఫీ తాగుతున్నావు, ఫిల్టర్ కాఫీ తాగుతున్నావు, బ్లాక్ కాఫీ తాగుతున్నావు, అసలు ఏ కాఫీ తాగుతున్నావు నాకే తెలీదు. నా కోసం పెట్టారు, నా కోసం.
అలాగా?
అలాంటి నేను సిగరెట్లు తెమ్మంటావా? నాకు బీడీలు ఇస్తావా?
లేదు, ఏదో
పదరా ఎట్రా. ఆ షాప్ నిన్నుందా?
లేదు.
ఇంట్లో వాళ్ళని వంకాయలు తీసుకురా, టెంకాయలు తీసుకురా, నాకు ఎలా కొనాలో తెలియదు. అందుకోసం నా కోసం ఆ షాప్ పెట్టారు. ప్యాక్ చేసి మరీ రెడీగా ఉంచుతారు.
ఓహో.
అలాంటిది నన్ను ఏమడిగారా? వెళ్ళి సిగరెట్లు తీసుకురా. సిగరెట్లు తీసుకొస్తే నువ్వు నాకు బీడీలు గిఫ్ట్ చేస్తావా? బీడీలు గిఫ్ట్ చేస్తావా? ఎట్రా వాడి చేతులు టిన్స్ చూసావా? చూసావా? ఒక దాంట్లో డీజిల్, ఇంకో దాంట్లో పెట్రోల్.
ఆహా, అలాగా.
నాకు ఏ కారులో ఏం కొట్టించాలో నాకే తెలియదు. నేను కారు బ్రేక్ కొడితే వాళ్ళు చూసుకుని వాళ్ళు వచ్చి నింపేస్తారు, ఫుల్ ట్యాంక్ చేస్తారు. నన్ను ఏంటి అడిగా? సిగరెట్లు తేవాలా? సిగరెట్లు తేవాలా? అరే నన్ను డ్రైవర్గా మెయింటైన్ చేయడానికి ఇంతమంది పని చేస్తుంటే నువ్వు నాకు పని చెప్తావా?
సార్,
అసలు లోపల మేము చచ్చిపోయి చెప్తున్నారా?
అలాగండి.
ఎక్సెల్ సైజ్ నోటికి స్మాల్ సైజ్ షర్ట్ వేస్తే ఎలా ఉంటుందో తెలుసా?
తెలీదండి.
చూపించరా.
ఈ త్రెండ్ సార్ వెనక్కి వస్తాడు, ఏం చేస్తాడు? అయ్యి బాబాయ్, ఊపిరి సరిపెట్టలేదు సార్. బాబాయ్ బాబాయ్
నాకు అలాగే ఉంది, అలాగే ఉంది. అలాంటి నేను సిగరెట్లు తేవాలి.
అయ్యి బాబాయ్ బాబా.
మీరెందుకు సార్ కొడతారు? వాళ్ళని కొట్టమనండి. We are paying salaries.
That's true.
Yeah,
Go ahead.
Sir sir sir, ఎలా సార్ లేదు బొక్కలేదు సార్.
come on, beat him.
సారీ సార్, పొద్దున్న చెప్తుంటే జోక్ చేస్తున్నారేమో అనుకున్నాను సార్.
నువ్వు నా బామర్ది ఏంట్రా జోకులు వేయడానికి?
లేదు సార్.
బాలు, ఇదివరకు కంపేర్ చేసిన కొంచెం కోపం తగ్గింది కదరా.
Sir, ఇది వరకటితో పోలిస్తే బాగా తగ్గిపోయింది సార్. కామ్ అయిపోయారు ఈ మధ్య. You are cool now.
Right రా, నేను అదే నోటీస్ చేశాను.
కూల్.
Yes yes yes.
డబ్బులు ఇచ్చి పంపించే,
Okay.
మొత్తం ఇచ్చేయి.
10 lakhs sir handle చేయలేడు. ఓకే,
10 lakhs. అయ్య బాబు, thanks అండి. బాలు భయ్యా, దీని నెంబర్ ఎంత భయ్యా?
నువ్వు చెప్పింది రైట్ రా బాలు. వీడు ఎక్కువ డబ్బులు హ్యాండిల్ చేయలేడా? అరే ఎవడైనా 10 లక్షలు సూట్ కేసు ఇస్తే దాన్ని బద్దలు కొట్టి డబ్బులు తీసుకోవాలి కానీ నెంబర్ అడుగుతావేంట్రా?
సార్ అవునండి.
అరే పద్దు, నీ అదృష్టం మెయిన్ డోర్ తట్టిందిరా, కానీ దరిద్రం నీ మాస్టర్ బెడ్రూమ్ ముసుగు తన్ని పడుకుని ఉంది. అందుకే ఈసారికి ఈ 1000 రూపాయలు తీసుకొని లాయించే.
ఎంజాయ్ చేయి.
ఏం చేసానా Festival.
Do festival. Yes please.
నమస్కారం నమస్కారం.
హవా మే ఉడతా జాయే మోర లాల్ దుపట్టా మల్మల్ కా హో జీ హో జీ, ఇధర్ ఉధర్ లెహరాయే మోర లాల్ దుపట్టా మల్మల్ కా హో జీ హో జీ.
ఏ
క్యా జీ,
ఎందుకు ఆపావు?
మన జుడి దిగిపోయాం కదా.
ఏ కార్తీ, తీ. పిచ్చెక్కిందా నీకు? పిచ్చెక్కిందా నీకు?
నీకన్నా పెచ్చ ఎవడుకుంటదే?
ఏయ్
ఆహా, నువ్వు పెద్ద అందగతుని ఫీలింగా నీకు? ఓహో, దిగొచ్చిందండి క్వీన్ విక్టోరియా రాణి. బ్రహ్మదేవుడు నిన్ను చేస్తా చేస్తా లంచ్ టైం అని చెప్పేసి అర్ధాంతరంగా అలా వదిలేసి వెళ్ళిపోయాడు. అందుకే నువ్వు ఇలా.
ఏయ్, I will kill you.
Pramila గారు ఇట్రండి. హాయ్ డా.
ఆ వినయం, ఆ విధేయత, ఆ ఒద్దిక, ఆ కళ్ళు చూడండి. ఆ కళ్ళలోకి ఏ మగాడైనా సరే ఫుల్గా లప్పందూకి అలా ఈత కొట్టేయాలని మించేస్తాయి.
Thank you.
Pramila గారు, మీరు కళ్ళు దించకండి. కళ్ళు దించితే మాలాంటి వాళ్ళు, మాలాంటి ఫ్యాన్స్ హర్ట్ అయిపోతారండి.
ఏ ఏంటి సిగ్గుపడిపోతున్నావు నువ్వు? వాడు నన్ను తిడుతున్నాడు.
కొట్టలేదు కదా, సంతోషించు.
సంతోషించు మరే.
అసలే తాగున్నాడు.
ఏ కీజివ్వు, డ్యూటీ దిగిపోయావు కదా, కీజివ్వు. జాబ్లో నుంచి తీసేస్తాను.
అయ్యమా, ఇప్పుడు నన్ను జాబ్లో తీసేస్తే నేను ఆమెలా తింటాను, లాలెలా పోసుకుంటానమ్మా. చాలా భయంగా ఉందమ్మా. సగం కట్టేసిన బిల్డింగ్ లాంటి నీకే అంత పొగరుంటే ఏడంతస్తుల మేడం నాకెంత పొగరుండాలి? ఏమంటారు జనులారా?
శశి, అమ్మ ఏడుస్తోంది.
రాక్షసి, ఇంటికి పట్టిన మసి.
కార్తీ నా కోసం.
మీకోసం ఒక్క కారు తిరిగాడు మేడం, దీని ప్రాణం కూడా తీసేస్తాను.
అమ్మ పద. శశి కమ్.
ఆ పెద్దమ్మాయిని చూస్తే నీకేమనిపిస్తోందిరా?
డ్రెస్సు కొంచెం షార్ట్గా ఉన్నట్టు అనిపిస్తుంది సార్.
నాకు మాత్రం షార్ట్ కట్లో మనకు మేడం అవుద్దనిపిస్తోంది.
అంటే వీళ్ళు.
Enough, let's move.
అబ్బా అమ్మో. Good morning madam. మిమ్మల్ని మేడం, మిమ్మల్ని.
నిన్న రాత్రి ఏం మాట్లాడావో గుర్తుందా?
అది నేను కాదు మేడం.
ఓ, జరిగిందంతా అమ్మకి చెప్పేస్తాను. దాని తర్వాత నువ్వు విధి కూడా కాదు, ఉద్యోగం పోయి రోడ్డు మీద తిరుగుదువు.
మేడం
కానీ చెప్పేస్తాను.
మేడం మేడం మేడం, నా పొట్ట కొట్టకండి మేడం. మేడం, నాకున్నది ఒకే ఉద్యోగం, డ్రైవర్ ఉద్యోగం మేడం. నాకు డబ్బులు కూడా లేవు madam.
అమ్మా అమ్మా
Please madam, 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 కార్మికులు పొట్ట కొట్టొద్దు మేడం, పొట్ట కొట్టొద్దు మేడం, తప్పు మేడం.
అమ్మా, ఆ సిద్ధు నిన్న రాత్రి చాలా గొడవ చేశాడు.
వాణ్ణి పిలు.
సిద్ధు సిద్ధు సిద్ధు, మమ్మీ పిలుస్తుంది.
Yes madam,
బండి తీ, బయటికెళ్ళాలి.
sure madam. నమస్తే మేడం.
నేనంతా చూశాను సార్. మీ ఇద్దరు తెగ మాట్లాడేసుకుంటున్నారు.
ఎవర్రా?
మీ ఇద్దరు.
ఎవరు మాట్లాడారా?
ఆవిడ మాట్లాడారు సార్.
మరిద్దరు ఎందుకన్నా?